అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను శ్రీకాళహస్తీశ్వర శతకములోని 11 నుండి 20 పద్యాలను మీకు వివరించబోతున్నాను. భవకేళీ మదిరామదంబునా మహాపాపాత్ముండై వీడు నన్ను వివేకింపడటంచు నేను నరకార్నోరాసి పాలైన పట్టవు. బాలుండొక చోట ఆట తమితోడన్ నూతి కూలంగన్ తండ్రి విచారింపకయుండునా. కటకట శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఈ సంసారమనే క్రీడనందు మద్యముచే కలిగినట్టి గర్వము వలన గొప్ప పాపాత్ముడై వీడు పరమేశ్వరుడినైన నన్ను తలచక తెలుసుకొనలేకపోతున్నాడని భావించి కదా నరకమనే సాగరమునందు బాధలు అనుభవిస్తున్నను నన్ను పట్టించుకొనటం లేదు కదా స్వామి. అయ్యయ్యో, ఒకానొక సమయంలో ఒక బాలుడు ఆటల మీద ప్రీతితో ఆడుకుంటూ ఒక లోతైన నూతినందు పడినచో తన కన్న కుమారుని కోసం ఆ తండ్రి విచారింపకుండా ఉంటాడా? ఆ కుమారుని ఎట్లయినను రక్షించును కదా. కాన ఈ నరక వేదనను అనుభవిస్తున్న నన్ను కాపాడుమయ్యా అని భావము. కొడుకుల్ పుట్టరటంచు ఏర్తు రవివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రున కనేకుల్ వారిచే ఏ గతుల్ పడసన్. పుత్రులు లేని యాసుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్ష పదంబ పుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వర.
శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, విశాలమైన ఈ లోకంలో అవివేకులైనట్టి కొందరు బ్రతుకు మీద భ్రాంతి చెందిన వారై తమకు కుమారులు కలగలేదని మిక్కిలి దుఃఖించెదరు. కురువంశరాజైనట్టి ధృతరాష్ట్రునకు 100 మంది కుమారులు జన్మించారు కదా. ఆ అనేకులైన ఆ బిడ్డలచే ఆ ధృతరాష్ట్ర మహారాజుకు ఏ విధమైన సద్గతులు కలిగాయి? వారి దుష్కృతులను చూచి మిక్కిలి వేదన చెందాడు. అలాగే పుత్రులు లేనట్టి ఆ శుకమహర్షికి ఏ విధమైనట్టి దుర్గతులు సంభవించలేదు కదా. కుమారులు లేకపోయినను మోక్షమునకు ఆటంకము కలుగదు కదా. కుమారులు లేకపోయినా భక్తిచే సన్మార్గములో నడిచిన వారికి మోక్షము లభించును కదా స్వామి అని భావము. శ్రీశైలేసు భజింతునో అభవున్ కాంచీనాదు సేవింతునో కాశీ వల్లభున్ కొల్వబోదునో మహాకాళేసున్ పూజింతునో నాశీలంబనువైనా మేరువనుచున్ రక్షింపవే. నీ కృపా శ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఆ శ్రీశైలంలో వెలసిన మల్లికార్జున స్వామిని సేవింతునా, కాంచీపురాధిపతి అయిన ఆ ఏకాంబరేశ్వర స్వామిని సేవింతునా, పరమ పుణ్యక్షేత్రమైన ఆ కాశీ క్షేత్రములో వెలసినట్టి కాశీపురాధిపతి అయిన ఆ కాశీ విశ్వేశ్వర స్వామిని ప్రార్థించెదనా, ఉజ్జయినిలో వెలసిన ఆ మహాకాళేశ్వర స్వామిని కొలిచెదనా, ఎవరిని సేవించి కొలిచినా నా ఎందుగల భక్తి అనువంత మాత్రమే అయినను మహామేరు పర్వతమంత విశాలముగా గొప్పదిగా తలంచి నీ కరుణ అనెడి సంపత్కరాలంకృతమైన విలాసహాసములచే నన్ను రక్షించుము స్వామి అని భావము. స్వామి ద్రోహము చేసి వేరొకని కొల్వంబోతినో కాకనే నీ మాటల్ విననొల్లకుండితినో, నిన్నే దిక్కుగా చూడనో, ఏమీ ఇటి వృధాపరాధినగు నన్నీ దుఃఖవారాశి వీచి మద్యంబున ముంచియుంబన్ తగునా శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నేనేమైనా నా ప్రభువు అయిన నీకు ద్రోహములు చేసి పరదేవతను ఏమైనా పూజకై సేవించుటకు వెళ్ళితినా? పోని నేను ఏనాడైనా మీ మాటను కాదన్నానా? ఏనాడైనా మీరే నాకు దిక్కని చూడలేదా? ఏ విధమైన నేరమును చేయని నన్ను ఈ దుఃఖమనే సాగరమునందు అలల మధ్య భాగమున ముంచివేయడం ఇది నీకు తగునా స్వామి అని భావము. నీ రూపంబు తలంపగా తుద మొదల్నే కానా నీవైనచో రారమ్మని అంచుం చెప్పవు, వృధారంభంబులింకేటికిన్ నీరన్ముంపుము పాలముంపుమికా నిన్నే నమ్మినాడంజుమీ. శ్రీరామార్చిత పాద పద్మయుగల శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, శ్రీరామచంద్రమూర్తిచే పూజింపబడిన పద్మముల వంటి చరణాలు కలవాడా ఓ పరమేశ్వర, నీ రూపము యొక్క ఆది అంతాలు కనుగొని చూచుటకు నేను శక్తిహీనుడను. నీవు రా అని నన్ను రమ్మని పిలిచి చెప్పవు. నేను చేసిన ప్రయత్నములన్నీ వ్యర్థమైపోయినవి. కాన నీవు నన్ను నీట ముంచినా పాలముంచినా ఇక నా భారము నీదే స్వామి. నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను సుమా అని భావము.
తనువే నిత్యముగా వనర్పు మది లేదా చచ్చి జన్మింపకుండా ఉపాయంబు గటింపు ఈ గతుల రెంట నేర్పు లేకున్నా లేదని నాకిప్పుడే చెప్పు. చేయగల కార్యంబున్న సంసేవం చేసి నినున్ కాంచెదన్ కాక కాలముననో శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఈ నా దేహమునకు మరణమే లేకుండా చేయుము. లేని ఎడల నాకు తిరిగి పునర్జన్మ లేకుండా చేయు ఉపాయమును ఆలోచన చేయుము. నేను చెప్పిన ఈ రెండు విధానములైన జనన మరణములు అనునట్టివి నెరవేర్చునట్టి ప్రావీణ్యము నీకు లేనట్లయినా ఇప్పుడే చెప్పుము. నే చేయునట్టి కార్యములు ఏవైనా ఉన్నను అవి పూర్తిగా వించి మరణానంతరమైనా నేను నిన్ను వచ్చి చేరుకుంటాను స్వామి అని భావము. మును నీ పుట్టిన పుట్టులెన్ని కలవో మోహంబు చేనందు చేసిన కర్మంబుల ప్రోవులెన్ని కలవో చింతించినంగాన ఈ జననంబేయనియున్నవాడా నిధియే చాలింపవే నిన్నున్ కొల్చిన పుణ్యంబునకుం కృపారతుండవై. శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నేనింతవరకు ఎన్ని జన్మలెత్తితినో నాకు తెలియదాయే. ఆ జన్మలలో మితిమీరిన కోరికల చేత చేసినట్టి కర్మలు ఎన్ని కలవో కదా అని ఆలోచించినను తెలుసుకొనలేకపోతిని. కానీ ఇది ఒక్కటియే నాకు జన్మ అని నమ్ముకొని ఉన్నవాడను. నిన్ను సేవించడం వలన కలిగిన పుణ్యమునకు నా మీద కరుణ గలవాడవై ఈ జన్మమునందునే నాకు మోక్షమును వసంగుమయ్యా అని భావము. నీ పంచన్ పడియుండగా కలిగిన భిక్షాన్నమే చాలు. నిక్షేపం బబ్బిన రాజకీటములనే సేవింపగానోపాయము ఆశాపాశంబులన్ చుట్టి త్రిప్పకుము సంసారార్థమై బంటుగా చేపట్టం దయన్ కల్గెని మదిలో శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నేను నీ పంచన వసించియుండగా లభ్యమైన భిక్షాన్నమే నాకు చాలును గాని నాకు నిధి నిక్షేపాలు ఇచ్చినప్పటికీ అధములైనట్టి రాజులను సేవించడానికి ఇష్టపడను. నీ హృదయములో ఒక సేవకునిగా అయినా చేరదీయడానికి నాపై కరుణను కలిగిన అంతే చాలును. కానీ కుటుంబ పోషణ కోసం ఆశ అనిడి త్రాళ్లతో బంధించి నన్ను త్రిప్పకుమయ్యా అని భావము. దివిజక్ష్మారుహ ధేనురత్నగణభూతి ప్రస్ఫురద్రత్న సానువు నీ విల్లు నిధీశ్వరుండు సకుండర్నోరాశి కన్యా విభుండు విశేషార్జకుండింగ నీకెనగనుండు కల్గునే నీవు చూచి విచారింపవు లేమిన వండుడు పున్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, కోరిన కోర్కెలను తీర్చునట్టి దేవతా వృక్షమైన కల్పవృక్షము, కామధేనువు, చింతామణి వంటి ఘనమైన సంపదలతో ప్రకాశిస్తున్నదైనట్టి మేరు పర్వతము నీ యొక్క ధనస్సు. సకల సంపదలకు అధిపతి అయినట్టి కుబేరుడు నీకు మిత్రుడు. లక్ష్మీదేవికి నాథుడైనట్టి శ్రీ మహావిష్ణువు నీకు ఎంతో ఇష్టుడైనట్టి భక్తుడు. ఇన్ని ఉన్నా నీతో సరితూగగలుగు ఘనమైన వారు ఎవరునూ లేరు. ఇన్ని ఉన్నా నీవే మమ్ము విచారించకపోతే ఇక మా పేదరికపు బాధలను ఎవరు పోగొట్టగలరు అని భావము. వీడెంబబ్బిన ఎప్పుడు తమనుతుల్ విన్నప్పుడు పొట్టలో కూడున్నప్పుడు శ్రీ విలాసములు పైకొన్నప్పుడు గాయకుల్ పాడంగా వినునప్పుడు చెలగు దంభప్రాయ విశ్రానన క్రీడాసక్తుల నీమి చెప్పవలెనో.
శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, సభలయందు తాంబూలాది గౌరవాలతో సత్కరించబడినప్పుడు, తమను గురించిన ప్రశంసలు విన్నప్పుడును, కడుపారా తృప్తిగా ఆహారమును భుజించినప్పుడు, సంపదలు మితిమీరి సమకూరినప్పుడును, గాయకులు శ్రావ్యమైన కంఠంతో గానం చేస్తుండగా విన్నప్పుడును, హంగు ఆర్భాటముల కొరకు గొప్పలకై దానమును చేయు అనేది క్రీడాసక్తి కలిగి మెలగుచున్నట్టి వారిని గూర్చి ఏమని చెప్పవలెను అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.